హలో ఎవ్రీవన్, జై శ్రీరామ్. అందరూ ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసేసుకోండి. శ్రీ చతుర్భుజ జప ఆంజనేయ స్వామి. ఈ గుడి ఎక్కడుందో తెలుసా? జూబ్లీ హిల్స్లో ఉంది. iskcon temple అండి. దీన్ని గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారు. ఆంజనేయ స్వామిని ఎంత బాగా అలంకరణ చేశారో కదా. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసేసుకొని లోపలికైతే వెళ్తున్నాము. కారులో ఉన్నంతసేపు మా పాప అల్లరి చేసి ఆడుకొని ఆడుకొని గుడికి వచ్చే ముందరనే పడుకుంది. మళ్ళీ లోపలికి వెళ్ళాకైతే లేచింది. ఇక్కడ రాధాకృష్ణులు ఉంటారు, అలాగే నరసింహస్వామి కూడా ఉన్నారు. గుడి అయితే చాలా పెద్దగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లోపలికి వెళ్తున్న కొద్దిగా కృష్ణుని, రాధాకృష్ణుని పాటలు పాడుతూ ఆయన ఆయన ధ్యానంలో అయితే ఎంత చక్కగా భజన చేస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ లోపలికి వెళ్తున్న కొద్దిగా ఆ పాటలు వింటుంటే అయితే మనసంతా ప్రశాంతంగా ఉంది. చూడండి, లోపలికి వెళ్ళాక మీరే ఎంత బాగా భజన అయితే చేస్తున్నారో, చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు కూడా చూసేసేయండి.
ఏయ్!
మీరు కూడా రాధాకృష్ణుల దర్శనం అయితే చేసేసుకోండి. ఎంత బాగున్నారో కదా రాధాకృష్ణులు, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. అక్కడే చాలాసేపు కూర్చొని అయితే అలానే చూస్తూ ఉండిపోయాము. ఆ రాధాకృష్ణులకి అందరి దిష్టి తగిలేలా ఉన్నారు. అంత మంచిగా అలంకరణ అయితే చేశారు, చూడండి మీరే. ఇంకా ఈ రాధాకృష్ణుల దర్శనం అయిపోయాక కాస్త పక్కనే నరసింహస్వామి కూడా ఉన్నాడు. నరసింహస్వామి దర్శనం కూడా చేసేసుకోండి, చూపిస్తాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. రాధాకృష్ణుల్ని అయితే తనివి తీరా మంచిగా కూర్చొని అయితే చూసాను.
Govinda Jaya Srinivas Govinda. Jaya Jaya Gurudev Prabhupada. Nitai Gaura Hari Bol.
పోయిరడ కూసురు మామ.
అలాగే నరసింహస్వామిని కూడా దర్శించుకున్నాము. ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అక్కడ ఫొటోస్ వీడియోస్ అలో లేవు, ఇంకా అందుకని ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. నరసింహస్వామి చూడండి మంచిగా కనిపిస్తున్నాడు, మీరు కూడా దర్శించుకోండి. నరసింహస్వామి దర్శనం కూడా అయిపోయాక అందరం కాసేపు అయితే అలా ప్రశాంతంగా కూర్చున్నాము. జూబ్లీ హిల్స్లో ఉన్న మళ్ళీ టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాలి, అందుకని కాసేపు అయితే కూర్చొని అసలు లేవాలనిపించట్లేదు, అంత బాగా ఉంది. అక్కడ పాటలు వింటూ అలానే కూర్చుండిపోవాలనిపించింది. ఇంకా తర్వాత అయితే లేచి వెళ్తున్నాము. ఇక్కడ మా అత్తమ్మ, మా చిన్నమ్మ, చిన్ని అవుతుంది నాకు. ఇంకా అందరం కలిసి అనుకోకుండా అప్పటికప్పుడు అయితే తయారయ్యి గుడికి అయితే వెళ్ళాము. గుడి చాలా పెద్దగా ఉంటుంది, మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత జూబ్లీ హిల్స్లో ఉన్న టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయ్యింది, ఫుల్ ఎండగా ఉంది. ఎండలో అసలు పిల్లలైతే నీరసంగా అయిపోయారు. అక్కడ ఎక్కువ వీడియోలు ఫొటోస్ అవి ఏమీ తీయలేదు. కానీ మనకు తిరుపతిలో దొరికే మహాప్రసాదం లడ్డు, అసలు లడ్డు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా తిరుపతి లడ్డు? ఇప్పుడు తిరుపతికి వెళ్ళకపోయినా మన హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉన్న టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే మనకి దొరుకుతుంది. డైరెక్ట్ తిరుపతి నుంచే ఇక్కడికైతే తీసుకొచ్చి మహాప్రసాదంగా అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా తిరుపతి లాగానే నిత్య అన్న ప్రసాద సేవ అయితే ఉంటుంది. ఎంతమంది వచ్చినా అన్నదాన సేవ అయితే ఉంటుంది. అంతేకాకుండా మార్నింగ్ టిఫిన్లు కూడా పెడతారు, మధ్యాహ్నము అన్నప్రసాదం ఉంటుంది ఎంతమందికైనా సరే. శనివారము ఆదివారం అయితే ఎక్కువ జనాలు ఉంటారంట, మిగతా డేస్లలో కొంచెం పర్లేదు. చూడండి, మేము శనివారం వెళ్ళాము, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఇంకా ఏమీ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోలేదు. ఆ స్వామివారి దర్శనం అయితే చేసేసుకొని రెండు గుళ్ళు అయితే వెళ్ళేసి వచ్చాము. అంతే అండి. వీడియో నచ్చితే.